ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతల్లారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న బామలారా. వాడు చదువుకొని సక్రమంగా ఉండమంటే విక్రమార్కుడు చూసొచ్చిండు, అక్రమాలకు అలవాటయ్యిండు. వాడు పోకిరి సినిమాను చూసి మా పోరడు గల్లీల గుండా అయ్యిండు, వాడు గుండెల్ల గులపమయ్యిండు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతల్లారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మా ఓ అర్ధనగ్న బామలారా. మీ అందాల బామను ఐదు గుంటల పొలము నాటు పెట్టాలే రమ్మను, ఆమె ఊపుడు చూపెట్టి పొమ్మను. లేక హీరోల ఎవడైనా ఒక్కటే ఎకరము ఇరువాలు దున్నాలే రమ్మను, ఆని దమ్మెందో చూపెట్టి పొమ్మను. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతల్లారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న బామలారా.